మేడం గారు, మీ పేరు?
లలిత.
ఎక్కడి నుండి వచ్చారండి?
మొన్న.
ఎట్లా జరిగిందండి అమ్మవారి దర్శనం?
చాలా బాగా జరిగింది.
బాగా జరిగిందా? ఏర్పాట్లు ఎలా ఉన్నాయి భక్తులకు సంబంధించి?
చేశారు. వాటరు, పాలు పిల్లలకి బాగుంది.
గత ఏడాది వచ్చారా మీరు? గత ఏడాది మీకు
విడిగా వచ్చినా బాగుండేది కాదు, ఇప్పుడు చాలా బాగుంది.
మీకు ఎలా అనిపించిందండి?
చాలా బాగున్నాయి దర్శనం. అమ్మవారి దర్శనం చాలా చక్కగా అయ్యింది. అన్నపూర్ణాదేవి దర్శనం.
పేరు?
చందన.
ఎక్కడి నుండి వచ్చారండి?
నేను వైజాగ్ నుండి విజయవాడలో జాబ్ చేస్తాను. ఇక్కడే
విజయవాడలో జాబ్ చేస్తాను. ప్రాపర్ వచ్చేసరికి వైజాగ్.
ఎస్.
ఎట్లా జరిగింది అమ్మవారి దర్శనం?
చాలా బాగా జరిగింది. అరేంజ్మెంట్స్ అన్నీ చాలా బాగున్నాయి. మెయిన్లీ వాటర్ ఎంట్రన్స్లో అసలు చాలామంది volunteers, Red Cross volunteers and then water అయితే ఎక్కడికక్కడ వాలంటీర్స్ ఇస్తూనే ఉన్నారు. సో అక్కడ ఏం ప్రాబ్లం లేదనమాట. అండ్ ఆల్సో ఎవరైతే ఓల్డ్ ఏజ్ పీపుల్కి కానీ అండ్ ఆల్సో ఎవరైతే నడవలేరో వాళ్ళందరికీ వీల్ చైర్లో రెడ్ క్రాస్ వాళ్ళు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. ఎక్కడికక్కడ పోలీసు యా యా పోలీసులు వాళ్ళు కూడా ఎక్కడ అన్ని దగ్గరలో ఉన్నారు.
పోలీస్ సేవాదళ వాళ్ళు కూడా ఉన్నారు కదా.
సో వెరీ క్లియర్గా అన్ని అరేంజ్మెంట్స్ ఉన్నాయి. జస్ట్ అక్కడక్కడ ఎప్పుడైనా విఐపీస్ అలా వస్తే లైన్ లేట్ అయింది కానీ మిగతాదంతా
డ్రా మేజర్గా ఏమైనా డ్రాబ్యాక్స్ ఉన్నాయా మెయిన్గా ఇంకేమైనా?
సో మేజర్ ఇదే, because suddenly VIPs రావడం వల్ల లైన్ బ్లాకేజ్ చాలా ఎక్కువ ఉన్నది. సో దానివల్ల లేట్ అవుతూ ఉన్నది దర్శనము.
సో ఆర్గనైజేషన్ అంతా బాగానే ఉందా?
యా యా ఆర్గనైజేషన్ అంతా మాత్రం చాలా బాగుంది. అండ్ డెకరేషన్ అవన్నీ కూడా చాలా బాగా చేశారనమాట.
ఎంతసేపు పడుతుంది దర్శనం ఇప్పుడు మెయిన్లీ?
నేను యాక్చువల్లీ ఫైవ్ హండ్రెడ్ టికెట్కి వెళ్ళా. డైరెక్ట్ దర్శనం మీద కొండ మీద బస్సులో దింపుతారు. సో అక్కడి నుండి నాకు టూ అవర్స్ పట్టింది.
Two hours.
Two అవర్స్లో పట్టింది. నార్మల్ అయితే నాకు తెలిసి ఫ్రీ అయితే ఒక four hours four and half అవర్స్లో అయిపోతుంది దర్శనం.
అంటే ఇంకా తోపులాట ఏమైనా జరుగుతుందా అక్కడ ఇంకేమైనా?
సో ఒక్క దగ్గర అమ్మవారి ఊరేగింపు అవుతుందన్నమాట. సో ఈ కుమారస్వామి టెంపుల్ నుండి ఎగ్జిట్ ఉంది. సో అక్కడ ఒకేసారి ఆపారు. సో ఒకేసారి చాలా ఎక్కువ మంది జనాలు అయ్యారు. సడన్లీ అందరిని వదిలేసరికి కొంచెం అయ్యింది. కానీ I think ఒక్కొక్క టెన్ మీటర్ టెన్ మీటర్ కూడా ఒక పోలీస్ ఉన్నారనమాట కంట్రోల్ చేయడానికి. సో వాళ్ళంతా కంట్రోల్ చేస్తూనే ఉన్నారు.
ఇదే మొదటిసారి రావడమా, ఇంతకు ముందు కూడా వచ్చారు? అంటే దసరా టైంలో, ఉత్సవాల టైంలో?
ఉత్సవాల టైంలో ఫస్ట్, కానీ ఇక్కడే ఉంటా కాబట్టి నేను వెరీ ఫ్రీక్వెంట్గా వస్తూనే ఉంటా. యాక్చువల్లీ ఇవంతా ఎందుకు ఎంటీ చేస్తున్నారు అనుకున్నా. ఈరోజు మొత్తం అరేంజ్మెంట్స్ చూసాక అర్థమైంది, ఓకే దీనికోసమే అవన్నీ ఆపి యాక్చువల్లీ ఒక ఫిఫ్టీన్ టూ మంత్స్ నుండి కూడా మొత్తం మీదంతా కూడా అరేంజ్మెంట్స్ చేస్తూనే ఉన్నారు. సో వెరీ వెల్ ప్రిపేర్డ్గా ఎటు నుండి ఎటు వెళ్ళాలి, సడన్లీ లూప్ హోల్ మధ్య మధ్యలోకి దూరిపోవడం అలాంటివి ఏం లేకుండా చాలా క్లియర్గా చేశారు.
అంటే ఇప్పుడు కూటమి గవర్నమెంట్ వచ్చింది కదా, ఈ గవర్నమెంట్ మొత్తం అంతా ఓకేనా, పర్వాలేదా? అంటే ఈ గవర్నమెంట్లో మొదటి దసరా ఉత్సవాలు కదా.
యాహ్! ఫస్ట్ దసరా ఉత్సవాలు I agree. ఆహ్, బట్ లాస్ట్ టైమ్ నేను వచ్చి కంపేర్ చేసింది లేదు. బట్ ఈసారి వరకు అయితే మాత్రం వెరీ క్లియర్‌గానే చేశారు. అండ్ నాకు తెలి అండ్ కింద నేను ప్రసాదం దగ్గర కూడా వెళ్ళి తినేసొచ్చాను. అక్కడ కూడా చాలా క్లియర్‌గా వాటర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఫోర్ డిఫరెంట్ కౌంటర్స్ ఉన్నాయి పీపుల్‌కి ఆహ్, ఫుడ్ దానికి కూడా. సో, అందరూ ప్రసాదం కూడా తినేసి వెళ్ళి సాటిస్ఫైడ్‌గా ఎళ్ళొచ్చు బేసికల్లీ.
ఒక హిందువుగా చెప్పండి, రీసెంట్గా తిరుపతి ఇష్యూ పైన పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది లడ్డూ కోసం, అందులో కల్తీ జరిగింది అండ్ యానిమల్ ఫ్యాట్ అయిందని చెప్పి, ఏ మీరేమంటారు?
సీ <laughs> నేనైతే ఇమ్మీడియేట్‌లీ అంత ప్రూఫ్ వచ్చి ఒక క్లియర్ అడ్వకేసీ రాకుండా నేనేం కమెంట్ చేయలేను. ఆబ్వియస్‌లీ ఇలాంటి ఇది రావడం అన్నదే ఒక డిస డిసప్పాయింట్‌మెంట్. Because అందరం చాలా I also believe తిరుపతికి కూడా నేను ఒక్కదాన్నే వెళ్ళిన సందర్భాలున్నాయి. సో, ఆ టైంలో ఇలాంటి ఒక ఇది రావడం అన్నది హర్టింగ్ ఆబ్వియస్‌లీ అందరికీ.
లేదు, మీరు లాస్ట్ టైం ఎప్పుడైనా తిరుపతి వెళ్ళారా? అంటే ఎప్పుడు వెళ్ళి ఉంటారు లాస్ట్ తిరుపతి మీరు వెళ్ళి?
తిరుపతి ఒక one and half year, two years back వెళ్ళా. ఒక్కదాన్నే వెళ్ళా అప్పుడు కూడా. కానీ తిరుపతిలో నేనప్పుడు ఎళ్ళినప్పుడు కన్నా ఒక్కదాన్నే వెళ్ళాను. ఆహ్, ఆ టైంలో కూడా. ఆహ్, అగైన్ సేమ్ ఫైవ్ హండ్రెడ్ టికెట్‌కే ఎళ్ళా. బట్ అక్కడికన్నా నాకు ఇక్కడ మేనేజ్‌మెంట్ చాలా బెటర్‌గా అనిపించింది. అక్కడ తోపులాట కన్నా ఇక్కడ చాలా బాగా మేనేజ్ చేశారు.
అంటే మీరు అంతకు ముందు వెళ్ళేటప్పుడు one and half year back వెళ్ళేటప్పుడు తిరుపతిలో ఎట్లా ఉన్నాయి? అంటే I mean facilities కావచ్చు భక్తులకు సంబంధించి.
బట్ యాస్ ఎ నార్మల్‌గానే తిరుపతిలో అన్నీ లైక్ జనరల్లీ తిరుపతిలో ఎక్కడ పడితే అక్కడ ప్రసాదాలు, వాటర్ అనిపిస్ ఆహ్, కనిపిస్తాయి. విజయవాడలో ఈ ఇప్పుడు అలా ఉన్నది. సో, యాక్ తిరుపతి లెవెల్‌లో ఇక్కడ కూడా చేస్తున్నారు.
Okay, thank
Thank you.
Srinivas అండి, నర్సాపురం, వెస్ట్ గోదావరి.
శ్రీనివాసరావు. ఎక్కడి నుండి వచ్చారన్న? వెస్ట్ గోదావరి నుండి వచ్చారు. అమ్మవారి దర్శనం అయిందన్న?
అవునండి,
ఎట్లా అయిందండి దర్శనం?
బాగా ఫ్రీగా ఉందండి. బాగా అందుబాటులో వాటర్ బాటిల్ అవి బాగా ఇస్తున్నారండి.
భక్తులకి దూరాభారం నుండి వచ్చే భక్తులందరికీ సౌకర్యాలన్నీ బాగా చేస్తున్నారా?
అంటే అలాగే అందరికీనండి, దూరం దగ్గర ఏం కాకుండా బాగా చేస్తున్నారు.
అదేలేండి, అదే వెళ్ళే భక్తులందరికీ చూస్తున్నారా?
ఏంటంటే మారాలన్నా బాత్రూమ్కి వెళ్ళాలన్నా గేట్లోంచి బయటకు వస్తాక ఈజీగా ఉందండి.
ఈజీగా ఉంది, ఏర్పాట్లన్నీ బాగా ఉన్నాయి.
ఉందండి, ఉందండి.
గత ఏడాది కూడా వచ్చారా మీరు?
రాలేదు, ఇదే ఫస్ట్ అండి.
ఇదే మొదటిసారి వచ్చారు.
అవునండి.
ఓకే, మీరు చెప్పండి అమ్మ, ఎలా ఉంది దర్శనం?
బావుందండి.
బాగా అయిందా?
బా జరిగిందండి.
బాగానే ఏర్పాట్లు చేశారా?
ఆ! బా చేశారండి.
పేరు?
మా పేరు రామరాజు అన్న.
ఎక్కడి నుండి వచ్చారు బ్రదర్?
శ్రీకాకుళం.
శ్రీకాకుళం. ఎట్లా జరిగింది అమ్మవారి దర్శనం?
చాలా బాగానే జరిగిందన్న.
చాలా బాగానే జరిగింది. ఎప్పుడు వస్తుంటారా మీరు?
వస్తుండే, ఇక్కడ చదువుతున్నాను సిఆర్సిసి.
ఓకే, శ్రీకాకుళంలో చదువుతున్నారు. గత ఏడాది కూడా వచ్చారా ఉత్సవాల టైంలో?
ఎప్పుడు వస్తామన్న, టూ ఇయర్స్ నేను ఇక్కడ ఉంటాను, చదువుతాను.
ఎట్లా? ఓకే, మరి ఎలా ఉన్నాయి ఏర్పాట్లు భక్తులకు సంబంధించి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగానే ఉన్నదన్న, బాగుంది.
అంటే ఇబ్బందులు గట్రా ఏమైనా ఉన్నాయా మీరు లోపలికి వెళ్ళేటప్పుడు కానీ ఏమైనా సౌకర్యాలు ఏమైనా లోటు అనిపించిందా?
లేదు, అంతా బాగానే ఉంది. మంచిగా చూసుకుంటున్నారు కూడా, మంచిగా వాటర్ బాటిల్స్ అన్నీ ఇస్తున్నారు. కేరింగ్ కూడా బాగానే ఉంది.
గత ఏడాది బాగుందా, ఈ ఏడాది బాగుందా?
నాకు తెలిసి ఈ ఏడాది బాగుంది. లాస్ట్ టైం కూడా బాగానే ఉంది.
హ్మ్.
లాస్ట్ టైం కూడా బా లాస్ట్ టైం కొద్దిగా లేట్గా వచ్చాము నవరాత్రుల టైంలో.
హ్మ్.
ఈసారి ఈవినింగ్ వచ్చాం కాబట్టి కొద్దిగా ఫ్రీగా ఉంది, మంచిగా వెళ్ళొచ్చాం.
ఎంత టైం పట్టింది దర్శనానికి?
దర్శనానికి వన్ అవర్ పట్టింది అంతే.
వన్ అవర్ పట్టింది. ఇప్పుడు ఆహ్, కూటమి గవర్నమెంట్ వచ్చింది కదా! కొత్త గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు సీఎం గారు ఉన్నారు. ఆయన వచ్చిన తర్వాత ఇది మొదటి దసరా ఉత్సవాలు కదా! అంతా బాగా చేశారా మరి?
బాగానే ఉంది.
Okay.
Thank you.
పేరు?
సత్యవేణి,
సత్యవేణి గారు ఎక్కడి నుండి వచ్చారండి?
సింగనగరం, తోటవారి.
సింగనగర్. ఎట్లా జరిగిందండి అమ్మవారి దర్శనం?
బాగా జరిగింది, గంటలో అయిపోయింది.
గంటలో అయిపోయింది. ఎట్లా ఉన్నాయి ఈ సంవత్సరం ఏర్పాట్లు భక్తులకు సంబంధించి సదుపాయాలు కావచ్చు, సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
బాగానే బాగానే
బాగున్నాయి. గత ఏడాది కూడా మీరు దసరా ఉత్సవాలకు వచ్చారా?
మేము పది రోజులు వస్తాం, పాతిక సంవత్సరాలు వస్తున్నా.
పది రోజులు వస్తారు. పాతిక సంవత్సరాల నుండి ప్రతి ఏటా వస్తారు.
ఆ వినాయకుడి గుడి దగ్గర నుంచి నడిచి వస్తాం.
నడిచి వస్తారు. ఏంటమ్మా అంత నమ్మకం అమ్మవారంటే?
అమ్మ మా అమ్మ
అమ్మ. మరి ఎట్లా ఉన్నాయి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, కూటమి ప్రభుత్వం. ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు? గత ఏడాది ఏర్పాట్లకి ఈ ఏడాది ఏర్పాట్లకి ఏమైనా మెరుగొచ్చిందా?
ఏర్పాట్లు ఏమి చూసుకోండి, నడుచుకుంటూ వెళ్ళిపోతాం, దర్శనం చేసుకుంటాం. అంటే లోకల్ వాళ్ళమే కదా, మాకు ఏర్పాట్లతో పని ఏముంటుంది.
అంటే వెళ్ళే వాళ్ళకి తోపులాట కానీ ఇక్కడ సదుపాయాలు కొన్ని ఉండాలి కదా!
విజయ బాగున్నాయి బాగున్నాయి లైన్లు అన్నీ బాగుంటాయి, అన్ని లైన్లు బాగా ఫ్రీగా వెళ్ళిపోతాం, బాగా నడుస్తాం, ఎప్పుడూ బాగానే ఉంటాయి.